హాయ్, హలో గాయ్స్, నేను మీ Rajashekar, Rajashekar creative junction YouTube channel. ఈరోజు మీకు నేను చెప్పబోయే మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటంటే, ఒక మంచి స్టోరీ చెప్తానండి. అందరూ దయచేసి స్టోరీ వినండి. మనిషి యొక్క పట్టుదల ఎంత గట్టిగా ఉండాలో, ఎంత దృఢంగా ఉండాలో చెప్తా. మనిషి పట్టుదల తాసువాము పగబడితే ఎంత భయంకరంగా ఉంటుందో అంత భయంకరంగా ఉండాలండి పట్టుదల ఏదైనా సరే. మీకు స్టోరీ చెప్తా. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్టోరీ చెప్తానండి. స్టోరీ మంచిగా చెప్తాను. దయచేసి ఆ స్టోరీలో ఏమైనా తప్పులున్నా, ఏమైనా ఒడిదుడుకులున్నా, ఏమైనా నా తత్తరపాటు ఉన్నా సరే క్షమించండి. స్టోరీ ఏంటంటే, ఒక మేకల కాపరి ఏం చేస్తాడంటే, వానికంటే ఉన్న ఒక 100 మేకలను, ఒక 50 మేకలను తీసుకొని దూరంగా ఒక ఊరికి చాలా దూరంగా ఒక మంచి బాగా గడ్డి మొలిచిన ఏరియాలో వాటిని మేపుతూ ఉంటాడు. ఆ మేకల్ని మేపుతూ ఉంటే, ఆ మేకలు మేసుకుంటూ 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 ఉంటే అనుకోకుండా వీడు మేకల కాపరి ఏం చేస్తూ ఉంటాడు, వాడు చేతిలో గొడ్డలి పట్టుకొని, ఒక చేతిలో కర్ర పట్టుకొని మేకల్ని గెగ్గే అనుకుంటా, లేకుంటే జోపుకుంటా ఏదో వాడు వాడుకుంటా ఆడుకుంటూ పోతూ ఉంటాడు. ఆడుకుంటూ ఆడుకుంటూ పోతుంటే వానికి చెట్టు మీదకి ఒక చెట్టు మీదకి తాసువాము నిదానంగా పైకి ఎక్కుతూ ఉంటుంది. ఒక చెట్టు మీదకి తాసువాము ఎక్కుతూ ఉంటుంది పైకి. వీడు ఉండేది సపరేట్ ఉండక పామును చూసి వదిలేసి ఉండక వాడు ఏం చేస్తాడు, పామును చూసి రెండు మూడు సార్లు వాడు దాని తోకను పట్టుకుని ఇటు ఇటు కిందికి నెడతాడు. నెడితే అది అనుకుంటుంది, అమ్మ వీడేంద్ర నాయన, వీని పని వీడు చేసుకో, కానీ వాడిని కొట్టినోని కాదు, తిట్టినోని కాదు, చేసినోని కాదు, నా అంతలో నేను ఏదో పైకి వెళ్తున్నా, వీడి తోక పట్టుకు కొడుతున్నా, వీడి భయంతో మళ్ళీ పైకి ఎక్కుతుంది. వీడు ఏం చేస్తాడంటే ఆ గొడ్డలు తీసుకొని ఒకటేసారి సడన్గా టాక్ అని దాని తల మీద వేస్తాడు. ఆ తల ఎగిరిపోయి ఒక పుట్టలో పడుతుంది. ఒక పుట్టలో, ఆ పుట్టలో పడిపోతుంది. మొన్న దాని తాసువాము తల ఎగిరిపోయి ఒక పుట్టలో పడుతుంది. ఒక పుట్టలో పడగానే వీడు ఏ తాసువాము చంపేసినని వాడు చనిపోయిన మిగతా మొండెం భాగాన్ని తీసుకొని కాల్ చేస్తాడు. తల ఏమో పుట్టలో పడిపోతుంది. వీడు నిదానంగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోతే ఆ తాసువాము పగ ఎంత బుసలు కొడుతూ ఉంటుందంటే, వీని ఎలాగైనా పోయి నేను నా ఏ కారణం లేకుండా వీడు నన్ను నా తల నరికేసిండు, ఎలాగైనా సరే వీని కడవాలని పగతోని బుసలు కొట్టుకుంటూ ఉంటుంది. కానీ వీడు పోలేదు. ఎందుకంటే ఆ పుట్టలో పొక్కలో పడిపోయి ఉంది. ఆ పడిపోయి ఉంది దానికి నిదానంగా పైకి వచ్చి ఆ కొస పొక్క కొస ఏదైతుందో కొస మీద ఉండగలిగింది, కానీ ముందుకు పోలేదు. ఎందుకంటే దానికి మిగతా శరీర భాగం లేదు కాబట్టి. కానీ దాని పగ మాత్రం అలాగే ఉండిపోయింది. వీడు ఇంటికి పోయిండు. ఇంటికి పోయి ఒక తర్వాత కొన్ని ఒక నెల రోజుల తర్వాత తిరిగి మళ్ళీ అదే జాగలోకి వీడు పసులు మేపుతానికి, గొర్రెలు మేపుతానికి వచ్చిండు. వస్తే వీనికి ఆడుకుంటూ ఆడుకుంటూ ఉండి వీడు చిర్రగోన ఉంటుంది. ఆడు ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి చిర్రగోన ఆడుతూ ఉంటారు. ఆ చిర్రగోన ఆడుతుంటే వీడు చిర్రగోన వీడు ఎవడైతే పామును కొట్టిండో వాడు చిర్రగోన కొడితే ఎగిరిపోయి దూరంలో ఉన్న పుట్ట మీద పడుతుంది. పుట్ట పొక్కకాడ పడుతుందండి. ఆ పుట్ట పొక్కకాడ పడగానే వీడు ఉరికి చిర్రగోన తీద్దామని ఆ పుట్ట పొక్కకాడ ఉన్న చిర్రగోన చేయి పెట్టి ఇటు గుంజేలోపు ఆ చేతికి ఆ పగ ఆ రోజు తెగిపడ్డ తల ఏదైతుందో ఆ తలతో పటక్కన కాటేస్తుంది. కాటు వేసిన 2 నిమిషాలకే పాము యొక్క తల భాగం అది పగబెట్టిన తాసపెట్టిన తల ఏదైతుందో ఆ తల అప్పుడు మరణ చనిపోతుంది. వాడిని ఎప్పుడైతే దాన్ని నరికేసిండో, దాని తల నరికేసిన వాడిని కాటేసినాకనే అది కన్ను మూస్తుంది. అన్ని రోజులైనా సరే కానీ వాడిని కలిసేంత వరకు దానికంటూ ఒక రోజు వస్తుంది, ఖచ్చితంగా వాడు నా కాడికి వస్తాడు, వాడు నిన్ను చంపుతా అని గట్టిగా ఫిక్స్ అయ్యి ఉన్నది. వాడిని కడిచినాకనే అది కన్ను మూసింది. వాడిని కడిచిన 2 నిమిషాలకే వీడు చనిపోతాడు. అంటే మన మనోధైర్యం ఎక్కడైనా సరే, ఈ moral of the story ఏంటంటే, తాసుపాము తల లేకపో, మొండెం, దాని తల మొండెం భాగం లేకపోయినా తలతోని బ్రతికింది. ఎందుకంటే వాడిని ఏ కారణం లేకుండా చంపినోని చంపేంత వరకు నేను చావనని అంత భయంకరంగా ఉంది. అందుకనే నేను ఏం చెప్తున్నానంటే, ఎన్ని రోజులకైనా సరే మన వెనకాల ఉన్న సర్కిల్ పెద్దది కాకపోవచ్చు, మన వెనకాల ఉన్న సర్కిల్ ఒక మంచి స్థిరమైన సర్కిల్ కాకపోవచ్చు, కానీ మనకంటూ ఒక రోజు వస్తుంది. ఎప్పుడైనా సరే మనము <clears throat> మనోధైర్యాన్ని కోల్పోకూడదని చెప్తున్నాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి స్టోరీస్ నేను చెప్తూ ఉంటాను. నేను మీ Rajashekar, Rajashekar creative junction YouTube channel. అందరికీ నమస్తే.